బంగ్లాదేశ్ ఎక్స్ ప్రైమ్ మినిస్టర్ తెలుసు కదా మనందరికీ, షేక్ హసీనా. ఆమెకు ఆమె వయసు డెబ్బై రెండేళ్ళు. ఆమెకు ఇప్పుడు ఆరు నెలలు జైలు శిక్ష అనేది వేసిందంట. ఏది? ఇంటర్నేషనల్ క్రిమినల్ ట్రిబ్యునల్. ఎందుకు? ఆమె ఏదో టెలిఫోన్ సంభాషణ ఏదో మాట్లాడుతూ కోర్టును అండర్ ఎస్టిమేట్ చేసింది అనేటువంటి ఇది కాన్సెప్ట్ వేశారంట. ఆమె మనందరూ తెలిసింది, ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆమె హడావుడిగా అక్కడ ఉద్యమాలు వచ్చేస్తే ఆటి నుంచి మన ఇండియాకు వచ్చేసి ఇండియాలో సాధారణ మహిళగా ఆమె ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక ఒక దురుద్దేశంతోనే ఎందుకు ఎందుకు ఇవన్నీ కూడా చేస్తున్నారు అంటే, ఆమె యొక్క అవామీ లీగ్ పార్టీ ఏదో ఉంది కదా ఆమెది, ఆ దాన్ని దాన్ని రద్దుపరిచినారు ఆల్రెడీ. సో ఈ మనిషి ఎలక్షన్లో కండక్ట్ చేయకుండా ఉండడానికి అంటే జైలు శిక్షలు అనేవి ఉండాలి. ప్రపంచంలో అందరూ ఇదే ఫాలో చేస్తున్నట్లు మన దేశంలో డిస్క్వాలిఫికేషన్ అవ్వాలంటే శిక్ష ఉండాలి. సో ఈమెకు శిక్ష ఉంది కాబట్టి డిస్క్వాలిఫై అయిపోయినట్లే అనేది వాళ్ళ కాన్సెప్ట్ అట్లా డెవలప్ చేసి ఆ విధంగా అందరూ కొల్లుడు అయిపోయి ఒకరికొకరు కలిసిపోయి ఈ విధమైనటువంటి శిక్ష పడేటట్టుగా చేశారన్నమాట.